Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం మనలో ఉండే ఒక ప్రమాదకరమైన భావావేశం, కోపం, దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మన ఋషులు కరుణతో ఒక చిన్న విషయాన్ని చెప్తారు. మనలో ఉండే కొన్ని భావావేశాలు మన నియంత్రణలో పెట్టడం ద్వారా మనం ఆగామ్య కర్మల్ని ఆపవచ్చట. అదేవిధంగా మనలో నిక్షిప్తమై ఉన్న అద్భుతమైన విశ్వశక్తిని ఆదా చేయవచ్చు. ఎవరిలో అయితే విశ్వశక్తి ఎక్కువగా అందుబాటులో ఉంటుందో వారు తమ మేధస్సు స్థాయి నుంచి పనులు చేస్తారు, సాధనని చేయగలుగుతారు. మనలో ఉండే అపురూపమైన అరుదైన విశ్వశక్తి వృధా అయ్యేది అదుపులో లేని భావావేశ వలన, ముఖ్యంగా కోపం వలన అంటారు మన ఋషులు. కోపం ఉండని వారు ఏ లోకంలో ఉండనే ఉండరు. చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి, వృద్ధులకి అందరికీ కోపం ఉంటుంది. ఋషులకి, దేవతలకి అందరికీ కోపం ఉంటుంది. కాకపోతే ఋషులు దేవతల కోపం వారి అదుపులో ఉంటే రాక్షసులు మనుషుల కోపం వారి అదుపులో ఉండదంతే. ఎవరికైతే కోపం అదుపులో ఉంటుందో వారు మహాత్ములు. సరే, అసలు కోపం ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది అంటే చిన్న జవాబు దీనికి, మనం ఆశించినట్టు జరగనప్పుడు మనకి కోపం వస్తుంది, అంతేనండి. అన్ని వేళలలో మనం ఆశించిన విధంగా పరిస్థితులు, వ్యక్తులు, సంఘటనలు ఉండవు. తెలివైన వారు ఆ స్థితిని స్వీకరించి తల వంచుతారు. లేకపోతే జరిగే అనర్థాలు వారికి తెలుసు కాబట్టి. ఎదుటి వారి నుంచి, సంఘటనల నుంచి, దేని నుంచి అసలు ఏమీ ఆశించకుండా ఉండగలగటం సాధన చేయగలిగితే కోపాన్ని కొంతవరకు అదుపులో పెట్టిన వారం అవుతాము. ఇదేనండి తపస్సు అంటే. కోపం వచ్చినప్పుడు ఒక క్షణం ఎదుటివారి వైపు నుంచి వారి స్థానంలో నేను ఉండి ఉంటే అని ఆలోచించగలిగితే చాలా బాగుంటుంది అంటారు పెద్దవాళ్ళు. దీనినే ఇంగ్లీష్లో ఎంపతి అంటారు. కోపం వచ్చినప్పుడు కోపం వ్యక్తం చేస్తే బంధాలు చెడిపోతాయి, కొన్నిసార్లు బంధాలు తెగిపోతాయి కూడా. లోపల అణుచుకుంటే మనకి శారీరక మానసిక అనారోగ్యాలు కలుగుతాయి. మరి ఏం చేయాలి? కొంచెం తెలివితేటలు, పరిణితి ఉపయోగించాలి. ఇందులో నా తప్పు లేదు, అయినా పరిస్థితులు అలా జరిగాయి. నా తప్పు లేనప్పుడు నేను ఎందుకు కోపం తెచ్చుకోవాలి? ఒకవేళ తప్పు నాదే అయితే కనీసం అంతరంగంలో అయినా తప్పుని స్వీకరించి జరిగిన సంఘటనకి కృతజ్ఞత చెప్పుకుందాం. అప్పుడు కోపం స్థాయి తగ్గుతుంది. ఈ రెండు కుదరలేదా, ఈ జన్మలో అనుభవించటానికి కావాలని కోరి తెచ్చుకున్న నా ప్రారబ్ధ కర్మ ఇది, అనుభవించి తీరాలి అని నిర్ణయించుకోవాలి. అప్పుడు మనకి జరిగే నష్టం తగ్గుతుంది. అసలు నష్టం ఏంటి? కోపం వల్ల మనకు వచ్చే నష్టం ఏంటి? సాధకులు, ముఖ్యంగా సాధకులు తెలుసుకోవాల్సిన విషయం.
మనం కోపం తెచ్చుకున్న ప్రతిసారి మనలో అత్యద్భుతమైన అరుదైన విశ్వశక్తిని కోల్పోతాం. తిరిగి ఆ శక్తిని పొందాలి అంటే మనం చాలా సాధన చేయాలి. మహర్షుల జీవితాలను గమనించితే వారు ఒక్కసారి కోపం తెచ్చుకుని వెల్లడించినప్పుడు వారు కోల్పోయిన తపశ్శక్తి పొందటానికి వారు తిరిగి అనేక సంవత్సరాలు తపస్సు చేసేవారు. మన పరిస్థితి కూడా అంతే కదండి. కోపంలో మనం శక్తిని దాంతోపాటు మేధస్సుని పోగొట్టుకుంటాం. మనందరికీ తెలుసు విశ్వశక్తిలో మేధస్సు కూడా ఉంటుందని. ఎవరిలో అయితే విశ్వశక్తి అధికంగా ఉంటుందో వారిలో మేధస్సు చాలా ఉత్తమ స్థాయిలో ఉంటుంది. మనం ఒకసారి మన చుట్టూ గమనించితే మనకే అర్థమవుతుందండి, ఎక్కువగా కోపం తెచ్చుకునే వారిని ఎవరు గౌరవించరు. వారిలో ఉత్తమ స్థాయిలో ఉండే తెలివితేటలు అసలు ఉండవు. జీవితంలో వాళ్ళు గొప్ప విషయాలు ఎప్పటికీ సాధించలేరు. అంతేకాదండి, వారు ఎక్కువగా అనారోగ్యాలకి గురి అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇంకొక పెద్ద శాపం వాళ్ళకి ఏమిటంటే ఎదుటివారి ఆశీర్వాదాలు కానీ, శుభాకాంక్షలు కానీ, లేదు వారిని అభినందనలు కానీ వారు పొందరు సరికదా, దాని బదులు శాపాలు ఉసురులు పోగు చేసుకుంటారు. ఇక్కడ మనం ఒక విషయం గుర్తించాలండి. ఎవరైతే రోజులో ఎక్కువగా thank యూలు అంటాం కదా, చిన్న సహాయం చేసి thank you అంటారు. Thank you కానీ దీవెనలు అంటే కొంతమంది చూడండి గాడ్ బ్లెస్ you అంటారు. ఆ బ్లెస్సింగ్స్ కానీ ఎవరైతే ఎక్కువ ఎక్కువ పోగు చేసుకుంటారో వారు అదృష్టవంతులు, ఐశ్వర్యవంతులు. వారు డిబ్బీలో బోలెడంత ఐశ్వర్యాన్ని దాచుకున్నట్టే. మనం ప్రతిరోజు పడుకునే ముందు ఆ రోజు మనకి ఎన్ని thank యూలు వచ్చినాయి, ఎన్ని గాడ్ బ్లెస్ యూలు వచ్చినాయో లెక్క చూసుకోవాలి. అంతేకాని ఇంతమంది మీద అరిచాను, ఇంతమంది మీద కోప్పడ్డాను, అది అసలు మనకి నిచ్చెన దిగిపోవటమేనండి, జారుడు బల్లే దిగజారిపోవటమే అది. అది కాదు లెక్క చూసుకోవాల్సింది. ఎన్ని బ్లెస్సింగ్స్ వచ్చినాయి, ఎంతమంది నాకు thanks చెప్పారు, అవి ఎక్కువ అయ్యే కొద్దీ మనం వచ్చే జన్మ మహా ఐశ్వర్యవంతులం అవుతామని గుర్తుపెట్టుకోవాలి. అదే మనం మరుజన్మకి పోగు చేసుకునే మహా ఐశ్వర్యం.